నీలి పట్టు చీర కట్టిండే వైర వైర నిమ్మ పండు రవిక దొడిగిండే వైర వైర. పట్టు చీర కట్టిండే వైర వైర నిమ్మ పండు రవిక దొడిగిండే వైర వైర. ఎండి పట్ట గొలుసులేసిండే వైర వైర వన దుర్గ బోనమెత్తిండే వైర వైర. పట్ట గొలుసులేసిండే వైర వైర వన దుర్గ బోనమెత్తిండే వైర వైర. నిండు శివరాత్రి నా ఏడు పాయలకొచ్చిండే బోనమెత్తి ఆడుతుండు బోనం రాకేశన్న. నీలి పట్టు చీర కట్టిండే వైర వైర నిమ్మ పండు రవిక దొడిగిండే వైర వైర. పట్టు చీర కట్టిండే వైర వైర నిమ్మ పండు రవిక దొడిగిండే వైర వైర. అరే శివరాత్రి పొద్దులల్లా ఏడుపాయలకు బండి కట్టుకొని బంధు బలగము వెంట పెట్టుకొని వనదుర్గను చూడవచ్చిండే. అరే చీరను సారను తల్లికి పెట్టి దండకాలు బహు దండిగా అల్లి కోరిన వారికి కోరినంతగా అడిగిన వారికి అడిగినంతగా. అరే పటము మీద కూసుండే ప్రశ్నకు బదులిచ్చిండే భక్తుల బాధలు తీర్చగ వనదుర్గను వేడుతుండే. భక్తుల బాధలు తీర్చగ వనదుర్గను వేడు. నీలి పట్టు చీర కట్టిండే వైర వైర నిమ్మ పండు రవిక దొడిగిండే వైర వైర. అరే కవ్వల సంచిల బండారి తెచ్చిండు దారి పొంటి నా బండారి తల్లుని నిమ్మను కోరికి నింగికేసిండే. నేనొచ్చిన తల్లని సేగ చేసిండే.
అరే రవ్వల గాజులు రంజుగా వేసిండు, రైకకు రంగుల పువ్వులే అద్దిండు, కాసుల పేరును కట్టానికేసిండు, కాలకు నిండుగా కడియాలు కట్టిండు. అమ్మా ఓ దుర్గమ్మ బోనం రాకేశన్న. చెర్ల కోల చేతబట్టి నడుముల చీరను చెక్కి సకదనాల అందగాడు బోనం రాకేశన్న. సకదనాల అందగాడు బోనం రాకేశన్న. నీలి పట్టు చీర కట్టిండే వైర వైర నిమ్మ పండు రవిక దొడిగిండే వైర వైర. అరే గుట్ట మీద మునిరాజుని మొక్క ఎల్లమ్మ తల్లికి బోనమప్ప జప జమదగ్నికి చేతులెత్తి మొక్క మొక్కల మీద ఎక్కుతున్నాడే. అమ్మా ఓ దుర్గమ్మ బోనం రాకేశన్న. అరే గాలిగోపురం ముత్యాలమ్మకు ముడుపులనే మూటగట్టిండే, ముత్తుకు మొలగ ముస్తాబయ్యి మురిపెముగా బియ్యమిచ్చిండే. అమ్మా ఓ దుర్గమ్మ బోనం రాకేశన్న. తల్వారు చేత పట్టిండే సర్ర సర్ర తిప్పిండే సకదనాల అందగాడు బోనం రాకేశన్న. సకదనాల అందగాడు బోనం రాకేశన్న. నీలి పట్టు చీర కట్టిండే వైర వైర నిమ్మ పండు రవిక దొడిగిండే వైర వైర. సంతాన గుండెంలో స్నానమాడుకొని సల్లని దుర్గమ్మ దీవనందుకొని భక్తుల కోర్కెలు తీర్చగదుడు ఆనంద తాండవమాడుతున్నాడే. అమ్మా ఓ దుర్గమ్మ బోనం రాకేశన్న. ఏడు పాయల్లో పసుపు కుంకుమ తల్లి వసంత స్నానాలు ఆడంగ చూడు, నిండు భక్తితో మునుగుతున్నాడే నిత్యత దుర్గమ్మ భక్తుడు చూడు. అమ్మా ఓ దుర్గమ్మ బోనం రాకేశన్న. త్రిశూలం చేతబట్టి తీరొక్క పూజ చేసే సకదనాల అందగాడు బోనం రాకేశన్న. సకదనాల అందగాడు బోనం రాకేశన్న. నీలి పట్టు చీర కట్టిండే వైర వైర నిమ్మ పండు రవిక దొడిగిండే వైర వైర. అరే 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 ఐదు కుండల బోనం నెత్తి మీద ఎల్లమ్మ రూపమొచ్చే రాకేషు మీద.
ఐదు కుండల బోనం నెత్తి మీద ఎల్లమ్మ రూపమొచ్చే.
తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా జరుగుతున్నటువంటి మహంకాళి బోనాల సందర్భంగా గత పదకొండు సంవత్సరాలుగా తెలంగాణ రాష్ట్ర అవతరణ తర్వాత తెలంగాణ భవన్లో New Delhi లో కూడా ఈ కార్యక్రమాలు చేయడం చాలా హర్షించదగ్గది. ఈ కార్యక్రమంలో గౌరవ శాసనసభాపతి గడ్డం ప్రసాద్ కుమార్ గారు, special chief secretary, resident commissioner Shashank Mahender గారు, అదేవిధంగా గొప్పగా ఘనంగా నిర్వహిస్తున్నటువంటి ఈ కమిటీకి నేను ప్రత్యేకంగా అభినందనలు తెలియజేస్తా ఉన్నాను. అదేవిధంగా లెజిస్లేటివ్ సెక్రటరీ నరసింహాచారి గారు, మిగతా మిత్రులందరూ కూడా ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు. అమ్మవారిని మేము ఒకటే కోరుకునేది, దేశం కానీ రాష్ట్రం కానీ రైతాంగం కానీ అందరూ కూడా సుభిక్షంగా ఆరోగ్యంగా ఉండేదానికి ప్రసాదించమని అమ్మవారిని కోరుకున్నాం. కాబట్టి తప్పనిసరిగా అమ్మవారి ఆశీస్సులతోనే మరి తెలంగాణ ప్రాంతం కానీ తెలంగాణ రాష్ట్రం సుఖశాంతులతో ఒక్కసారి కమిటీ పెద్ద ఎత్తున ఢిల్లీలో
శ్రీమాత్రే నమః. సింహవాహిని శ్రీ మహాంకాళి దేవాలయం లాల్ దర్వాజా తరఫున రాష్ట్రం కొత్త రాష్ట్రం ఆవిర్భవించిన తర్వాత మేము ఇక్కడ బోనాలు జరుపుకోవడం ఇది పదకొండవసారి.
मत मत कर, छोड़ दे, मैं
దానికి సహకరిస్తున్న ఇక్కడ రెసిడెంట్ కమిషనర్ గారు కానివ్వండి, మన రాష్ట్ర ప్రభుత్వం కానివ్వండి, ముఖ్యమంత్రి వర్యులు శ్రీ రేవంత్ రెడ్డి గారికి మరియు దేవాదాయ శాఖ మంత్రి మన కొండ సురేఖమ్మ గారికి కానివ్వండి, సిటీ ఇన్ఛార్జ్ పొన్నం ప్రభాకర్ గారికి మా ఆలయ కమిటీ తరఫున ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను.
ये कौन है चेयरमैन?
అలాగే ఇక్కడ అన్ని ఏర్పాట్లు చేస్తున్న మా రెసిడెంట్ కమిషనర్ గారికి కానివ్వండి, కానివ్వండి, అందరికీ కూడా మా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాము.
यार बता दो घड़ी
అలాగే ఇప్పుడు కొత్తగా ఏర్పడే ఈ తెలంగాణ భవన్లో ఏదైతే ఉందో మా అమ్మవారిది ప్రతిమతో కూడిన ఒక చిన్న దేవాలయం కూడా ఏర్పాటు చేయాల్సిందిగా నేను రెసిడెంట్ కమిషనర్ గారిని కోరుతున్నాను. ఎందుకంటే మాకు ఇక్కడ టెంపుల్ లేదు, చాలా ఇబ్బందులు ఉన్నాము.
मैडम ये ऑल।
ఈ పదకొండు సంవత్సరాల నుంచి ఏదైతే ఇక్కడ మనం బోనాలు ఘనంగా ఏర్పాటు చేస్తున్నామో మన రాష్ట్ర సంస్కృతిని కానీ సంప్రదాయాన్ని దేశం నలుమూలల వృద్ధి చెందేయాలన్న సంకల్పంతో ఏదైతే మా కమిటీ పెద్దలు నిర్ణయించి ముందుకు సాగుతున్నారో దానికి అనుగుణంగా రేపు తెలంగాణ భవన్ కాబట్టి కొత్తగా ఏర్పడే తెలంగాణ భవన్లో అమ్మవారి లాల్ దర్వాజా మహంకాళి వారి చిన్న దేవాలయం ఒకటి ఏర్పాటు చేయాలని కూడా నేను కోరుతున్నాను. అలాగే పాత్రికేయ మిత్రులకు, ప్రింటింగ్లు అందరూ మా ఆలయ కమిటీ తరఫున ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. Thank you.
Thank you so much.
దేవాలయం లాల్ దర్వాజా తరఫున గత పదకొండు సంవత్సరాలుగా ఎంతో అద్భుతంగా ఢిల్లీ నగరం అంతా ఏకమయ్యే విధంగా బోనాలు నిర్వహిస్తున్నాము. మీకందరికీ తెలిసిన విషయమే. ఎంతో సంతోషదాయకం. ఇప్పుడు ఇంతకుముందు మా చైర్మన్ గారు చెప్పారు, తెలంగాణ భవన్ కొత్త బిల్డింగ్ మాత్రం ఖచ్చితంగా ఆ దేవాలయం లాల్ దర్వాజా అలాంటిది ఎక్కడో దేవాలయం చాలా మనం ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారిని చేస్తా ఉన్నాం.
दोनों में आ रही है भाई।
అదేవిధంగా మాకు సహకారం అనేది మా ఆర్టీసీ గారు, అదేవిధంగా మన మేడం గారు అందరూ కూడా ప్రేమ అందరూ కూడా చాలా విధంగా ఉన్నాం. ఎంతో సహకారం, చాలా సహకారం అందించారు. ముఖ్యంగా మీ మీ పాత్రికేయ మిత్రులకు కూడా ధన్యవాదాలు తెలుపుతున్నాను.
నమస్కారం. లాల్ దర్వాజా వాహిని మహాశ్రీ దేవాలయ కమిటీ ఆధ్వర్యంలో గత మూడు రోజులుగా గత మూడు రోజులుగా
भैया
लाइव जा रहा है भाई, लाइव जा रहा है।
ఢిల్లీ తెలంగాణ భవన్లో బోనాల ఉత్సవాలు ఎంతో వైభవంగా నిర్వహించింది. మూడు రోజులు కూడా మొదటి రోజు గవర్నర్ గారు, తెలంగాణ రాష్ట్ర గవర్నర్ గారు జిష్ణు వర్మ గారు వచ్చి వారు ప్రారంభించడం జరిగింది. అదేవిధంగా నిన్న ఇండియా గేట్ ని ఊరేగింపుని మన రెసిడెంట్ కమిషనర్ గారు ప్రారంభించడం జరిగింది. అదేవిధంగా ఈరోజు మూడో రోజు కార్యక్రమంలో హర్యానా గవర్నర్ గారు బండారు దత్తాత్రేయ గారు వచ్చి వారు కూడా ఊరేగించడం జరిగింది.
उसको भी देख रहा हूँ माता को।
అమ్మవారికి బంగారు కూడా సమర్పించడం జరిగింది. తదుపరి శాసనసభ స్పీకర్ శ్రీ గంధం ప్రసాద్ కుమార్ గారు, అదేవిధంగా శాసన మండలి చైర్మన్ శ్రీ ముద్దా గారు వచ్చి అమ్మవారికి ప్రత్యేక పూజలు జరిగింది.
కానీ ఆయన దగ్గర ముందు మాటలు. ये
వారందరితో పాటు ఇక్కడ బోనాల్లో పాల్గొన్నటువంటి ఢిల్లీ వాసులందరూ కూడా ప్రతి ఒక్కరికి కూడా మేము హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాము.
मेरे को दिख रहा है ना वो हटा देंगे वो उठा दियो।
ప్రతి సంవత్సరం లాగా ఈ సంవత్సరం కూడా ఎంతో పెద్ద ఎత్తున ఈ ఉత్సవాలు నిర్వహించడం జరిగినది. ఈ రోజు సాయంత్రం మరి అంబేద్కర్ ఆడిటోరియంలో ముగింపు కార్యక్రమం ఉంటుంది. సాంస్కృతిక కార్యక్రమాలు హైదరాబాద్ నుంచి వచ్చిన మన సాంస్కృతిక ప్రతినిధులు కూడా ప్రదర్శన జరుగుతున్నాయి. ఎందుకంటే ముఖ్యంగా సాంస్కృతిక డైరెక్టర్ ఆమె శ్రీకృష్ణ గారికి ప్రత్యేకంగా కృతజ్ఞతలు తెలుపుతున్నాము. ఎందుకంటే ఎంతో మంది సుమారు ఒక నూట యాభై మంది కళాకారులు ఇక్కడ పంపించి ఈ ఉత్సవానికి ఒక కొత్త కళ తీసుకొచ్చారు శ్రీకృష్ణ గారు.
तो यार तुम्हारा तेलंगाना का स्पीकर का नाम
ప్రత్యేకంగా గ్రౌండ్ శ్రీకృష్ణ వారికి మేము సందర్భంగా కృతజ్ఞతలు ధన్యవాదాలు తెలుపుకుంటూ, ముఖ్యంగా ఈ మూడు రోజులు కూడా ఎంతో పండుగ వాతావరణం ఏర్పడింది.
क्या नाम है उनका स्पीकर का? बोल।
ముఖ్యంగా ఢిల్లీ వాసులందరూ కూడా చూసి ఈ ఉత్సవాన్ని ఎంతో సంతోషపడ్డారు. అదేవిధంగా నిన్న ఇండియా గేట్ విధంగా ఆ ఉత్సవంలో ఊరేగింపులో కూడా విదేశీయులు సైతం వచ్చి ఈ ఉత్సవంలో పాల్గొని మాకు అనుకూలంగా వాళ్ళ నృత్యాలు చేస్తూ ఎంతో సంతోషపడ్డారని తెలియజేసుకుంటూ, మరొకసారి మీడియా మిత్రులకు, పాత్రికేయ మిత్రులకు అందరూ కూడా ప్రతి ఒక్కరు కూడా పేరు పేరున పేరు పేరున హృదయపూర్వకంగా కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాం.
అమ్మవారి పాదాలకు, శ్రీ లాల్ దర్వాజా శ్రీ మహాలక్ష్మి అమ్మవారి పాదాలకు శతకోటి వందనాలు. అలాగే లాల్ దర్వాజా అమ్మవారికి మహాకారణానికి సమర్పిస్తున్న మా అమ్మగారి అందరికీ కూడా ధన్యవాదాలు. దాదాపు పదకొండు సంవత్సరాలు ప్రారంభం చేసి అప్పటికే నన్ను తీసుకొచ్చి ఇక్కడ ఇండియా గేట్ నుంచి ఇక్కడ నాకు అవకాశం తీసుకురావడం, ఆ అవకాశం నాకు
सुपर
అయితే లాల్ దర్వాజా నుంచి బోన కార్యక్రమం చేయడం అంటే ఈరోజు అక్కడ వరకే తెలంగాణ వరకే పరిమితం కాకుండా ఢిల్లీ కానీ మిగతా రాష్ట్రాలలో మన దేశం మొత్తం చేసుకోవాలి.
चलो भगवान जी के आकार
మన మంది ఇతర పేర్లు.